Hello friends, welcome back to my channel Bhavapuri kitchen. ఇవాళ మీ అందరితో సింపుల్ puri curry ఎలా చేసుకోవాలో నేను చూపించేస్తానండి. అది కూడా సనగపిండి యాడ్ చేయకుండా సింపుల్గా ఇంట్లో మనం సింపుల్ ఇంగ్రీడియంట్స్తో puri curry చేసేసుకోవచ్చు. చాలా తొందరగా అయిపోయిద్ది. మరి ఇంకెందుకు లేట్, రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ నేను ముందే పూరీ పిండి కలిపి పెట్టుకున్నాను. దీంట్లో నేను గోధుమ పిండి, మైదా పిండి, అలాగే బొంబాయి రవ్వ యాడ్ చేసి పిండిని అయితే కలిపి పెట్టుకున్నాను. మరి కన్సిస్టెన్సీ అండ్ దీని మెజర్మెంట్స్ కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఒక షార్ట్ వీడియో అయితే మీకోసం కంపల్సరీ చేస్తాను. మంచిగా బాగా పూరీలు పొంగి సాఫ్ట్గా అయితే వస్తాయి. సో దానికోసం వీడియో కావాలంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇక్కడ puri curry కోసం నేను 3 ఆనియన్స్ తీసుకున్నాను. 2 మీడియం సైజ్ ఆనియన్ అండ్ ఒకటి స్మాల్ సైజ్ ఆనియన్ అయితే తీసుకున్నాను, చిన్న సైజు. అలాగే 6 పచ్చిమిరపకాయలని తీసుకుంటున్నాను. ఎందుకంటే ఈ కర్రీలో మనం కారం అనేది అస్సలు యాడ్ చేయం కాబట్టి చిల్లీస్తోనే ఆ స్పైసీనెస్ వచ్చేసిద్ది. సో అందుకే 6 పచ్చిమిరపకాయలు కరెక్ట్గా సరిపోయిద్ది. అండ్ ఉల్లిపాయలను అయితే ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అండ్ పచ్చిమిరపకాయలని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయల్ని కొంచెం లావుగా కట్ చేయాలి, మరి ఫ్రైడ్ ఆనియన్స్ కోసం కట్ చేసినంత సన్నగా అయితే కాదు. ఇక్కడ మనం ఒక ప్యాన్ కడాయి పెట్టేసుకొని కడాయి హీట్ అవ్వగానే ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత మనం ముందుగా ఒక పిడికెడంతా కరివేపాకుని యాడ్ చేసుకుందాం. కరివేపాకు కాస్త చిటపటలాడిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోండి. ముందుగా చెప్పినట్టు ఉల్లిపాయలు కాస్త లావుగా ఉండాలి. ఫ్రైడ్ ఆనియన్స్ అంతా సన్నగా కట్ చేయకండి. కాస్త లావుగా ఉంటేనే పూరీ కర్రీలో చాలా బాగుంటుంది. ఉల్లిపాయల టేస్ట్ కూడా పూరీ కర్రీలో బాగుంటుంది. ఆలువే కాకుండా ఉల్లిపాయలు కూడా ఉంటే puri curry చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను 2 ఆలూని తీసుకున్నాను. సో 2 ఆలు క్వాంటిటీకి నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత మనం ఉప్పు అండ్ పసుపు యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను 2 ఆలూనైతే ముందే చిన్న చిన్నగా కట్ చేసేసి వాటర్ కుక్కర్లో అయితే పెట్టేశాను. అలాగే దాంట్లో 1 టేబుల్ స్పూన్ రాళ్ళు ఉప్పు కూడా యాడ్ చేసి కుక్కర్ పెట్టానండి. ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత దాన్ని ఆపేసుకున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఉప్పు మరియు 1 టీ స్పూన్ పసుపుని యాడ్ చేసేసుకుందాము. అవి యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి కాస్త మగ్గి పింకిష్ కలర్లో వచ్చిన తర్వాత మనం దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా తక్కువ క్వాంటిటీలో యాడ్ చేస్తాం అనమాట. సో నేను చెప్పే ప్రతి ఇంగ్రీడియంట్ మీరు తప్పకుండా వేయాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగా వచ్చేది. ఏ ఇంగ్రీడియంట్ని కూడా మీరు స్కిప్ చేయొద్దు అస్సలు. కొన్ని వెజ్ కర్రీస్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ వెజ్ కర్రీస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు చాలా తక్కువ క్వాంటిటీలో వేయాలి, అప్పుడే ఆ టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు అనేవి కొంచెం బాగా మగ్గిన తర్వాత మనం దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసిన తర్వాత దాని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఆ తర్వాత మనం దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుందాము.
మీరు రెస్టారెంట్ స్టైల్ puri curry అనుకుంటే మాత్రం చాలా చాలా పొరపాటు పట్టినట్టే. ఇది నేను సింపుల్గా మనం ఇంట్లో చేసుకునే puri curry అనమాట. ఇది మా అత్తయ్య స్టైల్ puri curry, చాలా చాలా బాగుంటుంది. అస్సలు శనగపిండి యాడ్ చేయము. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాం కదా, ఆ తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత సిమ్ టు మీడియం మధ్యలోకి పెట్టేసుకొని మనం కాసేపు దాన్ని అలా వదిలేయాలి. కొంచెం బబుల్స్ రావడం స్టార్ట్ అయ్యాక మనం అప్పుడు మూత పెట్టుకుందాం దీని మీద. ఇలా సిమ్ టు మీడియం మధ్యలో పెట్టామనుకోండి, ఆనియన్స్ కూడా బాగా మగ్గి సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. అదే హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి, ఆనియన్స్ అనేవి మనకి నోటికి తగులుతూ కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట. బబుల్స్ రావడం స్టార్ట్ అయిపోయింది. ఒక్క మినిట్లో మనకి బబుల్స్ అనేది స్టార్ట్ అయిపోయింది. బబుల్స్ రావడం స్టార్ట్ అయ్యాక నేను దీని మీద మూత పెట్టేసుకుంటాను. మూత పెట్టాక కూడా మధ్య మధ్యలో తీసి మీరు చూస్తూ ఉండండి. If consistency కొంచెం దగ్గర పడింది అనుకోండి, అప్పుడు మనం దీంట్లోకి ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఆలూని యాడ్ చేసుకుందాము. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఒక 3 మినిట్స్ తర్వాత కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు నేను ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న బంగాళదుంపని యాడ్ చేసేసుకున్నాను. మీరు కావాలంటే ముందే బంగాళదుంపల్ని చిన్న చిన్నగా మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే ఇలా మనం వేసుకున్న తర్వాత కూడా దాన్ని మీడియం సైజులోకి కట్ చేసుకోవచ్చు. ఇంత పెద్ద సైజు ఉంటే ఆలు కూరలో బాగోదు. అదే మనం మీడియం సైజులో పెట్టామనుకోండి, మీడియం సైజులో అయితే పూరీ కూరలోకి చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం ఈవెన్ టేస్ట్ చేసేటప్పుడు కూడా కరెక్ట్గా ఉంటుంది సైజు. కొంతమంది ఏం చేస్తారంటే కొన్ని ఆలూని అయితే స్మాష్ చేసేసి వేస్తారు, కొన్ని ఆలూని పీసెస్గా కట్ చేసి వేసుకుంటారు. కానీ అలా అస్సలు బాగోదు. ఇలా ప్రతి ఒక్క ఆలూని కూడా మనం మీడియం సైజులోకి పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాం అనుకోండి, ఆలు టేస్ట్ అనేది కూడా మనకు తగిలిద్ది. అలా స్మాష్ చేసేస్తే బాగోదు. మేమైతే అలా అసలు ట్రై చేయము. ఇలా మా స్టైల్లో చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చిద్ది. ఇలా నేను అన్ని ఆలూని మీడియం సైజులోకి కట్ చేసేసుకుని పెట్టేసుకున్నాను. సో కట్ చేసుకున్న తర్వాత కాసేపు మనం మూత పెట్టి ఫ్రై చేద్దాము. కాసేపు బాగా కుక్ అయిన తర్వాత ఒక్క 3 to 4 minutes బాగా కుక్ అయిన తర్వాత మనం దాంట్లోకి ధనియా పొడిని యాడ్ చేసుకుందాము. చాలా తక్కువ క్వాంటిటీలో వేస్తున్నాను నేను ధనియా పొడి కూడా. ఒక 3 to 4 minutes తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ ఇంకొంచెం దగ్గర పడింది. ఇక్కడ మీకు నేను పీసెస్ని కూడా చూపిస్తున్నాను. ఇలా మీడియం సైజులో కట్ చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. మరి చిన్న సైజులో కూడా కట్ చేసినా కూడా మనకు ఆలు అనేవి తగలవు, మొత్తం అది ఉల్లిపాయల కర్రీలాగా అనిపించింది, ఆలు కర్రీలాగా అనిపించదు. మీకు ఈజీగా అర్థమైంది కదా ఏ సైజులో అయితే ఆలూని కట్ చేసుకోవాలో. దీని తర్వాత మనం దీంట్లోకి ధనియా పొడిని యాడ్ చేసుకుందాం. ఇంకొంచెం సేపు లైక్ ఒక 3 to 4 minutes ఉంది స్టవ్ ఆఫ్ చేసుకోవడానికి అని అనుకున్నప్పుడు మనం లాస్ట్లో ధనియా పొడిని యాడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ ధనియా పొడిని యాడ్ చేస్తున్నాను.
ధనియా పొడి యాడ్ చేసిన తర్వాత కొత్తిమీరని కూడా గార్నిష్ చేసేసి తర్వాత మనం 3 to 4 minutes మనం మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టి అక్కడే ఉండి కలుపుకుంటూ దగ్గరుండి చూసుకున్నాం అనుకోండి, 3 మినిట్స్లో కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో ధనియా పొడి యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసి కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకుందాం. ఒక పిడికెడంతా కొత్తిమీర కూడా యాడ్ చేయండి. కొత్తిమీర ధనియా పొడి యాడ్ చేసిన తర్వాత ఈ కర్రీ టేస్ట్ ఇంకా ఇంకా బాగా ఉంటుంది అనమాట. చాలా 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 బాగుంటుంది. మీకు తప్పకుండా నచ్చిద్ది. నేను చెప్పే అన్ని ఇంగ్రీడియంట్స్ తప్పకుండా వేయండి, అసలు స్కిప్ చేయకండి. ఏ ఇంగ్రీడియంట్ కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా సింపుల్గా సింపుల్ ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చేస్తున్నాను, అది కూడా శనగపిండి యాడ్ చేయకుండా. సో ఇలా కొత్తిమీర కూడా యాడ్ చేసిన తర్వాత చెప్పాను కదా, 3 to 4 minutes medium to high flame మధ్యలో పెట్టేసి అక్కడే ఉండి దగ్గరుండి చూసుకోండి. ఎందుకంటే 3 మినిట్సే కదా, మనం దగ్గర ఉన్నామనుకోండి అసలు మూత పెట్టకండి. మూత పెట్టకుండా ఇలా 3 to 4 minutes medium to high flame మధ్యలో పెట్టేసి కాసేపు కలుపుకుంటూ ఉన్నామనుకోండి, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో మనకి puri curry అనేది రెడీ అయిపోయిద్ది. మంది ఈ టైంలో శనగపిండిలో వాటర్ యాడ్ చేసి వేసుకుంటారు కన్సిస్టెన్సీ కోసం. అదేం అవసరం లేదు. చూడండి, మీకు కన్సిస్టెన్సీ కూడా నేను చూపిస్తున్నాను. ఇలా కన్సిస్టెన్సీ మనకి 3 to 4 minutes తర్వాత వచ్చేసిద్ది. ఇలా వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. 3 మినిట్స్ తర్వాత పర్ఫెక్ట్ సింపుల్గా అస్సలు శనగపిండి యాడ్ చేయకుండా puri curry అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా చెప్పేశాను కదండి, చాలా సింపుల్గా చాలా తొందరగా క్విక్గా అయిపోయింది ఈ puri curry అయితే. ఇదంతా మా అత్తయ్య స్టైల్ అండి. మా మమ్మీ అయితే పక్కా శనగపిండి యాడ్ చేస్తారు. ఆ స్టైల్ కూడా చాలా చాలా బాగుంటుంది. అది రెస్టారెంట్ స్టైల్ లాగా అనిపించింది. ఇది సింపుల్గా ఇంట్లో మనం చేసుకోవచ్చు. చాలామందికి శనగపిండి యాడ్ చేస్తే గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి తినరు. సో అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ కర్రీ అని చెప్పచ్చు. సో మీ అందరితో ఇవాళ నేను puri curry షేర్ చేసేసాను. సో మీరందరూ కూడా ట్రై చేస్తారని నేను కోరుకుంటున్నాను. సో లాస్ట్లో తప్పకుండా ప్లీజ్ లైక్, షేర్ అండ్ కొత్త వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. టాటా, బాయ్.